సభాధ్యక్షులకు, వేదిక అలంకరించిన పెద్దలకు, మరి ఈరోజు మన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్ గారికి, ఈ జిల్లా కలెక్టర్ చేతన్ గారికి, మన డివిజనల్ ఆర్డీఓ మహేష్ గారికి, అదే రకంగా మీలో ఒకడై మీతో పాటు మీ సమస్యలన్నీ చిన్నప్పటి నుంచి కలిసి పంచుకున్న మధుసూదన్ రెడ్డి గారికి, అదే రకంగా వేదిక అలంకరించిన పెద్దలకు, మన ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని సాధ్యం చేయడానికి ఈ సా ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి వచ్చిన మన హ్యాండ్లూమ్ డిపార్ట్మెంట్ వారికి, వారికి సహకరించిన పెద్దలకు, మరీ ముఖ్యంగా ముఖ్య అతిథులుగా ఇక్కడికి విచ్చేసిన చేనేత కార్మిక సోదర సోదరి మనందరికీ పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పదకొండవ చేనేత దేశ చేనేత దినోత్సవానికి ఈరోజు మనమంతా ఇక్కడ ఈరోజు కలిసి మన ధర్మవరంలో జరగబోయే అభివృద్ధి కానీ చేనేత పరిశ్రమలో దాంతోపాటు మనం పడుతున్న కష్టాల్ని ఒక చర్చా వేదికలాగా ఈరోజు ఇక్కడ పెట్టుకొని దాని గురించి మా ఇక్కడ రేపు పొద్దున జరగబోయే మంచి గురించి మీకు చెప్తూ, మరి దాంతో పాటు వచ్చే లబ్ధి ఏ రకంగా ఉంది ప్రతి చేనేత కార్మికుడికి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ఏ రకంగా లబ్ధి చెందారు, లేకుంటే ఇప్పుడు ఏ రకంగా డిఫరెంట్ గా మీ మీద ఆలోచన ఎంత దృష్టిలో పెట్టుకొని మేము ముందుకెళ్తున్నామనే విషయాన్ని పూర్తి స్థాయిలో ఇప్పుడు దాకా పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం కావస్తుంది. వాస్తవంగా చెప్పాలంటే మన ధర్మవరంలో చేనేత కార్మికులందరూ కూడా ఎప్పుడెప్పుడు గతంలో నేతన్న నేస్తం వచ్చేది, ఇప్పుడు నేతన్న భరోసా మాకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఈ కూటమి ప్రభుత్వం మాకు మాతో పాటు కలిసి మమ్మల్ని ముందుకు నడుపుతుందని చెప్పి మనం ఇన్ని రోజులు చూసిన రోజు దగ్గరికి వచ్చేసింది. గతం నిన్న మనం చూసినట్లయితే మనకు ఐఎన్పిఆర్ మినిస్టర్ గారు మీరు బయటకు వచ్చి ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి చేనేత కుటుంబానికి అందిస్తానని చెప్పిన తర్వాత వాస్తవంగా మీరు ఎట్లా ఫీల్ అయ్యారో నాకు తెలియదు, కానీ నాకైతే చాలా ఆనందం వేసింది. ఎందుకంటే గత వారం పది రోజుల నుంచి మన టౌన్ అంతా కూడా మీ సమస్య మా బాధ్యత అని చెప్పని మినిస్టర్ గారు మరి మధుసూదన్ గారి సపోర్ట్ తో ఈరోజు ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తుంటే ఏ వార్డులోకి వెళ్ళినా మనం ముఖ్యంగా కనపడుతున్న సమస్య, చాలా మంది చేనేతలు అడుగుతున్న సమస్య ఏంటంటే ఈరోజు పెట్టుబడులకు మేము ఇబ్బంది పడుతున్నాం, మాకు ఎప్పుడు గవర్నమెంట్ నుంచి సహకారం అందుతుంది అని చెప్పి ప్రతి ఒక్కరూ అడిగిన పరిస్థితి. ఎక్కడికి వెళ్ళినా మన మినిస్టర్ గారు మన టౌన్ లో పాదయాత్ర చేసినప్పుడు కూడా చాలా మంది చేనేతలు ముందరకు వచ్చి, సార్ మాకు ఈ సమస్య ఉంది, దయచేసి మా సమస్యని పైదాకా తీసుకెళ్ళండి, పైకి వినిపించండి, వినిపించి మాకు అందించాల్సిన సహకారాన్ని మాకు అందేలాగా చేయండి అని చెప్పి వారందరూ కూడా వారి సమస్యను మొరపెట్టుకున్న పరిస్థితి. మరి ఇవన్నింటినీ కూడీకరించుకొని నిన్న జరిగిన మనకు క్యాబినెట్ లో కూడా దీని గురించి బ్రహ్మాండమైన డిస్కషన్ తో సార్ ద్వారా కూడా, అన్నగారి ద్వారా కూడా ఆ సమస్యని పై వరకు చంద్రబాబు నాయుడు గారి వరకు కూడా తీసుకొని వెళ్లి దాన్ని సాధించుకొని తీసుకొచ్చామంటే ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం మన మన చేనేతల మీద ఏ రకంగా చిత్తశుద్ధి ఉందనే విషయాన్ని కూడా మనకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. అన్నిటికంటే ముఖ్యంగా చాలా రోజుల నుంచి ఇంకా ఎదురు చూస్తున్నది ఏంటంటే రెండు వందల యూనిట్ల కరెంటు గురించి కూడా చాలా మంది ఈ రోజు ఎదురు చూస్తున్నారు. ఈ రోజు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా, చాలా మంది ఈ దీని గురించి ఏ రకంగా ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ రోజు రెండు వందల యూనిట్ల పవర్ మనకు ఫ్రీగా ఇస్తున్నారంటే చాలా మందికి దీని దీని వాల్యూ ఏంటనేది కూడా చాలా మంది అర్థం చేసుకోలేని పరిస్థితి ఉంది. ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి, నెలకు రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీ అంటే దగ్గర దగ్గర పన్నెండు వందల రూపాయలు అంతేనా? పన్నెండు వందల ఎంత వస్తుంది? పదమూడు వందల, పదకొండు వందల, పన్నెండు పన్నెండు వందలు పన్నెండు వందలు వస్తుంది దగ్గర రెండు వందల యూనిట్ల పవర్ అంటే పన్నెండు వందలు నెల నెల అంటే సంవత్సరం అయ్యేటప్పటికి ఎంత అవుతుంది? పద్నాలుగు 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 వేల నాలుగు వందలు. అంటే ప్రతి కుటుంబానికి ఈ రెండు వందల యూనిట్ కరెంటు సబ్సిడీ ఇవ్వడం వలన దగ్గర దగ్గర పద్నాలుగు వేల రూపాయలు మన ఇంటికి ఈ కూటమి ప్రభుత్వం ద్వారా లబ్ధి చేకూరుతుందనే విషయాన్ని దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం. అదే రకంగా ఈరోజు ఐదు వందల యూనిట్ల పవర్ కూడా ఉంది. సో దాని తగ్గట్టుగా అది ముప్పై వేలకు పైగా అది కూడా చేరే పరిస్థితి అనేది ఉంటది. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకున్నారు గతంలో చాలా మంది, ఈరోజు సాయిట్ ఏదైతే ఎక్స్ట్రా కాలిన ఐదు రోజులు ఉంటుందో అది మా మీద ఫైన్ లాగా ఎక్స్ట్రాగా పడినప్పుడు ఖచ్చితంగా ఈ రెండు వందల యూనిట్లు దాటిపోతాయి. దాటిపోయినప్పుడు మొత్తంగా మేము కట్టాల్సిన పరిస్థితి వస్తుందా అనే ఒక ప్రశ్న వాస్తవంగా చాలా మంది చేనేత కార్మికులు కూడా అడగడం జరిగింది, చేనేత సోదరులందరూ. దాన్ని కూడా పరిగణలోకి తీసుకొని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ తో కూడా పూర్తి స్థాయిలో మాట్లాడి డే కౌంట్ వచ్చేటాగా అలాగా అంటే ఈ రోజు ఒకటో తారీఖు కొడితే మళ్ళా ఒకటో తారీఖు కొడితే ముప్పై రోజులు కవర్ అయితే మన పథకానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదా పదో తారీఖు కొడితే మళ్ళీ పదో తారీఖే కొడితే ఇబ్బంది ఉండదు. కాబట్టి నెల రోజుల వ్యవధిని మనం కన్సిడర్ చేసుకొని చేనేతలకు మనం ఆ రకంగా ఈ పథకం అనేది అంటే సత్యకుమార్ గారికి ధర్మవరంతో ఏదో రుణం నిలిచిపోయింది. ఆ రుణంతో ఈ రోజు మన వరకు వచ్చారు. మన సమస్య జరిగి ఆఫీసర్స్ కూడా ఉందని చెప్తున్నా. ఏ రకంగా ఉందంటే మా ఏడీ గారు వస్తారు, సర్రని వస్తాడు, సర్రని పోతాడు మా దాంట్లో నుంచి ధర్మవరం వచ్చేసి. కూడా ఇందాక అక్క చెప్తున్నారు, మనకి ఎటువంటి ఇబ్బంది ఉంది, మనం చేనేతలు పూర్తి స్థాయిలో కుంగిపోయి ఉన్నాం, పడిపోయి ఉన్నాం, మనం పైకి వచ్చే బాధ్యత ఏ రకంగా మనం పైకి రాగలుగుతాం అనేది. కానీ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలా, కష్టం అనేది మేము కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదు మీకు. ఈరోజు చేనేత కార్మికుడికి కష్టం గురించి మేము చెప్పాల్సిన అవసరం లేదు, కొత్తగా నేర్పించాల్సిన అవసరం లేదు. మేము చెప్పడం అంటే ఎట్లుంటదంటే పక్షికి ఎగిరేది నేర్పించినట్ల, చేపకి ఈదేది నేర్పించినట్టు ఉంటుంది. ఆ కష్టాలన్నీ మీరు పడి ఇబ్బందులు పడి మీరు ముందుకు వచ్చి నిలబడిన వాళ్ళు మీరందరూ. ఈ రోజు మనకి ఏమైపోతుందంటే మనం చీర మనం ఏదైనా సరే చీరలు నేస్తున్నాం, మనం బయటికి తీసుకెళ్తున్నాం, దరి వరకు తీసుకెళ్తున్నాం. కానీ దాంట్లో కూడా స్కిల్ మరింత పెంచాలి, స్కిల్ మార్చుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ముందుకు పోయే కొద్దీ రూపాంతరం చెందుతూ రావాలి. ఈరోజు మనం మన మొట్టమొదటి జీవం పుట్టినప్పుడు కోతుల్లాగా ఉడతల్లాగా ఉంటాడు మనం. వాటి నుంచి మనుషులైనాం, వంగి నడిచే నాలుగు చేతులతో నడిచే దగ్గర నుంచి రెండు కాళ్ళతో నడిచే దాకా వచ్చినాం మనం. అటువంటి పరిస్థితుల్లో మనలో ఖచ్చితంగా ఎప్పటికప్పుడు ఖచ్చితంగా ఆ మార్పు అనేది రావాలా. అదే రకంగా మన చేనేత వృత్తిలో కూడా మార్పు రావాలా. ఆధునీకరణ చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడ ఏదైనా సరే ఇంతవరకు మాకు జాకులు కానీ ఇవన్నీ కానీ గతంలో మాకు ఆదరణ పథకం కింద చాలా వరకు ఇచ్చారు సార్ మాకు. కానీ ఇప్పుడు మాకు ముఖ్యంగా ఈరోజు చేనేత కార్మికుడు నిలబడాలి, నిలదొక్కుకోవాలంటే ఈరోజు ముఖ్యంగా మన ధర్మవరంలో ముఖ్యంగా అవసరమైనది ఏంటంటే ఈరోజు చిప్ జాకార్డులు. చిప్ జాకార్డులు అనేటివి మనం ఎప్పుడైతే మనం తీసుకొని రాగలుగుతామో, చేనేత కార్మికుడికి అందుబాటులో తీసుకురాగలుగుతామో, ఆటోమేటిక్ గా చిప్ జాకార్డుల ద్వారా ద్వారా ఈరోజు ఏవైతే కరెంటు మగ్గాలు ఉన్నాయో దానికి ధీటుగా దానికి తగలగలిగిన సత్తా మా చేనేత సోదరుల్లో ఉంది. కాబట్టి ఆ చిప్ జాకార్డులు అనేటివి తీసుకొని రావాలని దయచేసి మిమ్మల్ని కోరుతున్నాము. ఈరోజు ఆటోమేటిక్ గా మనకు దగ్గర దగ్గర మీరు తెస్తున్న చేనేత క్లస్టర్ ద్వారా దగ్గర మనకు పదివేల మందికి పైగా ఐడెంటిఫై చేస్తున్నారు. దాన్ని కూడా మీరు ఒకసారి మనం పూర్తి స్థాయిలో మనం కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గతంలో నేతన్న నేస్తం పేరుతో మగ్గం లేకపోయినా ఇళ్ళకి తీసుకొని పోయి స్టాండ్ నిలబెట్టి ఫోటో కొట్టుకుని వాడికి పథకం వర్తించే పరిస్థితి వచ్చింది. పదివేల కమిషన్ కోసం ఇరవై నాలుగు వేల పథకాన్ని ఆ ఇంటికి ఇచ్చే పరిస్థితి. చేనేత కార్మికుడు కాని వాడికి కూడా ఈ రోజు ఈ పథకం అందే పరిస్థితి ఉంది. కానీ అదే రకంగా చేనేత కార్మికులు ఎవరైతే అర్హత ఉన్న వాళ్ళకు కూడా ఆ రోజు పరిస్థితి ఏ రకంగా ఉండిందంటే ఏదో హౌస్ మ్యాపింగ్ ఇష్యూనో, ఎవరిదో భూమి మాన్యతను పడిందనో, ఎక్కడో ట్యాక్స్ కట్టాడనో, ఎక్కడో బండి ఉందనో, ఇట్లా రకరకాల రీజన్ల మీద కూడా చాలా మందికి ఇంకా దారుణంగా చెప్పుకోవాలంటే వాలంటీర్కి నచ్చలేదనో, అక్కడ ఉన్న లీడర్కి నచ్చలేదనో కూడా మా చేనేత సోదరులు చాలా మందికి పథకాలు రాకోకుండా అయిపోయిన పరిస్థితి కూడా గతంలో ఉండింది. కాబట్టి ఈరోజు ఆల్రెడీ పదివేల మందిని మేము ఐడెంటిఫై చేశామంటున్నారు. దాంట్లో ఎవరైతే చేనేత కార్మికులు కాని వాళ్ళకి పోయినా పర్వాలేదు, కానీ చేనేత కార్మికులు అయ్యి ఎలిజిబిలిటీ ఉండి కూడా రాకపోతే మాత్రం ఖచ్చితంగా తప్పు మన వైపు నుంచి ఉన్నట్టే ఉంటుంది. కాబట్టి ఆ లిస్టు మొత్తాన్ని పూర్తి స్థాయిలో చూసుకొని ఖచ్చితంగా వారందరికీ సరైన రీతిలో ఆ పనిముట్లు అనేవి పూర్తి స్థాయిలో అందేటట్టుగా, ఎందుకంటే మన క్లస్టర్ ద్వారా వస్తున్నాయి కాబట్టి పదహారు కోట్లకు పైగా ఈరోజు మీరు కష్టపడి తీసుకొని వచ్చారు. దాన్ని పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లేటట్టుగా చేయాల్సిందిగా కూడా కోరుతున్నాము. దాంట్లోనే ఇంకా పాసిబిలిటీ ఉంటే చిప్చా కార్డులు అనే దానిని తీసుకురాగలిగితే ఖచ్చితంగా మా చేనేత సోదరులకు కూడా పూర్తి స్థాయిలో ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మరి ఇదే రకంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఈ మన చేనేతల గురించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న చేనేతలందరినీ కూడా నిలబెట్టుకోవాలి. మేమంతా సరే మాకు ఒక దత్తపుత్రుల్లాగా మేము తీసుకోగలుగుతాం చేనేత కార్మికుల్ని అని చెప్పని ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం కావచ్చు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, పూర్తి స్థాయిలో అదే ఆలోచనతో ముందుకెళ్తున్నారు. ఈరోజు ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలా, చేనేతల్ని కాపాడుకోవాలి, చేనేతల్ని నిలబెట్టుకోవాలి అనే ఆలోచనతో ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు మొట్టమొదటిగా రాజకీయ నినాదం కూడు గుడ్డ నీడ. అందులో కూడు గుడ్డ అన్నప్పుడు గుడ్డ ఎక్కడి నుంచి రావాలంటే మా చేనేత సోదరుల్ని నిలబెట్టుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరికి బట్టలు పూర్తి స్థాయిలో మనకు అందించాలని జనతా వస్త్రాల పేరుతో ఆ రోజు చేనేతల్ని ఆదుకున్న పరిస్థితి, మీ పనిని ప్రజల్లోకి తీసుకొచ్చిన పరిస్థితిని కూడా మనం అంతా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరందరూ ఈరోజు కూటమి ప్రభుత్వం మీకు చేస్తున్న మేలుని ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ వస్తున్న మేలుని సరైన రీతిలో మీరు ఉపయోగపెట్టుకోండి. ఆ రకంగా మీ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్లే పరిస్థితి అనేది ఉంటుంది. మీకు కావాల్సిన పుష్ అనేది కూటమి ప్రభుత్వం ఇస్తుంది, కానీ కుటుంబాన్ని నిలబెట్టుకునే బాధ్యత ఖచ్చితంగా మీ మీద ఉంటుందనే విషయాన్ని దయచేసి మర్చిపోవద్దండి. మీలో ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై నేతన్న.